దేశంలో ఎక్కడా లేని, ఎన్నడూ చూడని ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్టును జగన్ ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని విశాఖపట్నం బార్ అసోసియేషన్ డిమాండ్ చేస్తోంది. ఈ మేరకు జిల్లా కోర్టు సమీపంలో చేపట్టిన రిలే నిరాహార దీక్ష నలభై ఆరవ రోజుకు చేరుకుంది. న్యాయవాదులంతా విధులు బహిష్కరించి ఆందోళన కొనసాగిస్తున్నారు. దీక్షను ఉద్దేశించి న్యాయవాది ఐఎం అహ్మద్ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చిన భూ యాజమాన్య హక్కుల చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ చట్టం ప్రజల ప్రాథమిక హక్కులకు భంగం కలిగిస్తుందని, స్థిరాస్తులకు రక్షణ ఉండదని, ప్రజల ఆస్తులను పరిరక్షించాల్సిన ప్రభుత్వమే ఇలాంటి చట్టాలు తేవడం దుర్మార్గమని మండిపడ్డారు. చట్టాన్ని రద్దు చేసే వరకు ఆందోళన కొనసాగుతుందని స్పష్టం చేశారు.
కూడా ప్రాబ్లం అయిపోయి రాష్ట్రంలో ల్యాండ్ ప్రాబ్లం వచ్చి, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చి చాలా అనర్థాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలకి అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో మేము అందరూ ఎందుకు చేస్తున్నాం. ఒక విషయం చెప్తున్నా, నీవు నేను మనం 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 జనం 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 ఒక ప్రభంజనం లాగా మెల్లిమెల్లిగా నీవు నేనుగా స్టార్ట్ అయినటువంటి ఈ ఉద్యమం ఈరోజు ఒక ప్రభంజనంగా రాష్ట్ర ప్రజలు వెళ్తుందనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకొని ఇప్పటికైనా చేసిన తప్పును తెలుసుకుని ఏ విధంగా అయితే మూడు రాజధానుల చట్టాలను వాళ్ళు రిపీల్ చేసుకున్నారో అదేవిధంగా వాళ్ళు ముందుకొచ్చి ఈరోజు ఈ యొక్క ఈ ఈ చట్టాన్ని రిపీల్ చేసుకుని G O number five two one ఇమీడియట్గా వాళ్ళు కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ దానికే అంతిమ పరిష్కారం. దానికోసమే మేము ఎంత దూరమైనా వెళ్ళి ప్రజలకి మేలు కోసం ప్రజల కోసం ఎంతైనా చేస్తాం.